మరి ఇదే పాలమూరు నుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి సీఎంగా గౌరవనీలు రేవంత్ రెడ్డి గారు ఎన్నికైనారు మరి వారు ఇవాళ పేపర్లలో చదువుతూ ఉన్నాం రకరకాల రూమర్స్ వస్తూ ఉన్నాయి పాలమూరు రంగారెడ్డిలో ఆల్రెడీ వర్క్స్ ఏవైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటిని క్యాన్సల్ చేస్తారని చెప్పి క్యాన్సల్ చేసి మళ్ళా కొత్తగా టెండర్ పిలుస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ పాలమూరు రంగారెడ్డి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇదే రేవంత్ రెడ్డి గారు తప్పుడు కేసులు వేపించిన దొంగ కేసులు పెట్టించినా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోయి ఆపే ప్రయత్నం చేసినా కూడా ఇది వాటర్ ప్రాజెక్టు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు దీన్ని ఆపద్దు అని చెప్పి పనులు ఎక్కడ ఆపకుండా మనం మెయిన్ రిజర్వాయర్లు అన్నీ పూర్తి చేసుకున్నాం ఇప్పుడు ఇంకా అనుమతులు ఢిల్లీలో వచ్చేటివి అన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాం ఇంకా చివరి అనుమతులు కొన్ని వచ్చేటివి ఉన్నాయి దాని మీద దయచేసి సీఎం గారు దృష్టి పెట్టినట్టయితే ఈ ప్రాజెక్టుకి నేషనల్ ప్రాజెక్ట్ హోదా వస్తుంది ఈ అనుమతులన్నీ కూడా పూర్తయిపోయి ప్రాజెక్టు ల్యాండ్ అయ్యేటటువంటి స్కోప్ ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పాలమూరు ప్రజల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే ఇప్పుడు జరిగేటటువంటి పనులను మళ్ళా క్యాన్సల్ చేస్తే మళ్ళా మొత్తం చేయాలి అని చెప్పి మళ్ళీ రీటెండర్ చేయాలని చెప్తే దాంతో ఇంకొక రెండు పంటలకు పాలమూరు ప్రజలకు పాలమూరు రైతులకు నీళ్లు రావడం ఆగిపోతుంది త్వరితగతిన ఈ పంటలు ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటే ఇమీడియట్గా వచ్చే వర్షాకాలంలో చాలా చోట్ల నీళ్ళు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంకా డీలే చేయకుండా ఈ ఏదో మళ్ళీ క్యాన్సిల్ చేసి టెండర్లు కాల్ఫర్ చేస్తామని చెప్తా ఉన్నారు మరి దీని వెనక మతలబైందన్నది సీఎం గారు అందరికీ కూడా నిజంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి సందర్భం ఢిల్లీలో మిగతా రావాల్సినటువంటి అనుమతులు తెచ్చుకొని అట్లానే నేషనల్ ప్రాజెక్ట్ హోదాని పాలమూరు రంగారెడ్డికి తెచ్చుకున్నట్టయితే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు నిన్న మొన్న ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా ఏమని మోడీ గారితో సంబంధాలు లేవు కాబట్టి కేసీఆర్ గారికి ప్రాజెక్టుకు మనకు అన్నీ కూడా అనుమతులు రాలేదని మాట్లాడారు మరి మీరు సత్సంబంధాలు పెట్టుకోండి ఎవరు వద్దన్నారు మీరు కొట్లాడండి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మిగతా అనుమతులు తీసుకురండి నేషనల్ ప్రాజెక్ట్ హోదా తీసుకురండి శ్రద్ధ దాని మీద పెట్టండి రైతులకు బెనిఫిట్ అయ్యేలాగా పాలమూరు ప్రజలకు బెనిఫిట్ అయ్యేలాగా శ్రద్ధ దాని మీద పెట్టాలని చెప్పి నేను ఇవాళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లానే ఇంకొక మాట మొన్నటి వరకు ప్రజాపాలన పేరుతోని మరి అన్ని కూడా అప్లికేషన్లు తీసుకున్నారు కోటి ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చినాయని చెప్తున్నారు నిజంగా కూడా అప్లికేషన్లు ఎందుకు తీసుకున్నారో ఇంతవరకు ప్రజలకు అర్థమవుతలేదు ప్రభుత్వానికి అర్థమవుతలేదు ఎందుకంటే ఈ డేటా మొత్తం ఎవరెవరు ఏదైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో అన్ని మీ సేవా సెంటర్లలో ఆల్రెడీ డేటా మొత్తం ఉన్నది రేషన్ కార్డ్ అప్లికేషన్ అయినా విదంతు పెన్షన్ అప్లికేషన్ అయినా ఏదైనా ఆల్రెడీ డేటా ఉన్నది ఇక కొత్త స్కీములు కావాలనుకునే వాళ్ళు పెట్టుకునే అప్లికేషన్లు తప్ప మళ్ళీ పెట్టిన వాళ్ళతోనే పెట్టి తీసుకొని ప్రజల లైన్లో నిలబెట్టిండ్రు అది అయిపోయింది సరే ఇవాళ మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే ఇవాళ ఆల్వ ఆల్రెడీ జనవరి ఎనిమిదో తారీఖు తొమ్మిది అన్నయ్య ఎనిమిది తొమ్మిదో తారీఖు జనవరి నాడు పెంచినటువంటి పెన్షన్లు వేయాల్సినటువంటి ప్రభుత్వం జనవరి తొమ్మిది అవుతుంటే కూడా మరి పెన్షన్ల ఊసి ఎక్కడా లేదు అక్కడనో ఇక్కడనో రెండు మూడు జిల్లాలల్లో ఉద్యోగస్తులకు జీతాలు వేసిండ్రు మిగతా జిల్లాలలో ఇంకా జీతాలు కూడా రానటువంటి సందర్భం రైతుబంధు ఊసలేనటువంటి సందర్భం ఏమంటున్నారు ఇవన్నీ అడిగితే అరే నెల రోజులు ఇయ్యరా రెండు నెలలు ఇయ్యరా అంటున్నారు తప్పకుండా ఇస్తాం వంద రోజులు కూడా ఇస్తాం కానీ మేము కోరేది ఒకటే ఆల్రెడీ నలభై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి హయాంలో పెన్షన్లు ఇస్తూ వచ్చినాం కేవలం ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకే మీరు పెంచి వేయండి పెన్షన్ దానిలో పనేం లేదు కదా కొత్తగా డేటా తీసుకునే అవసరం లేదు కదా అప్లికేషన్ తీసుకునే అవసరం లేదు కదా దానికి సమయం ఎందుకు దాన్ని మాత్రం జనవరి ఒకటి నుంచి మీరు పెంచిన పెన్షన్ వేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఇంకొక మాట ఇచ్చింది ఈ ప్రభుత్వం వంద యూనిట్ల కన్నా తక్కువ కరెంటు బిల్లు ఉంటే కట్టే అవసరం లేదని చెప్పింది ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా ప్ర రెండు వందల యూనిట్లు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాం రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ మీకు బిల్లు వస్తే కరెంటు బిల్లు కట్టకూరి మీరు ఎందుకోసం అని చెప్తా ఉన్నాం ఈ మాట అంటే మీరు కట్టుడేందుకు వాళ్ళ మళ్ళీ మనకు వాపస్ ఇచ్చుడేందుకు కట్టకుంటే ఉంటుంది ప్రభుత్వానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి కట్టకుండా ఉండండి అని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చెప్పినవి కొన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు అందులో ఏమన్నా లోటుపాట్లు ఉంటే తప్పకుండా ప్రభుత్వానికి సూచన చేస్తాం సమయం ఇస్తాం వంద రోజుల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులందరు సిద్ధంగా ఉండాలి మళ్ళీ మనం ఉద్యమం చేపట్టాల్సి ఉంటుంది ప్రజలకు సౌకర్యం కలిగే విధంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా ప్రజలకు హక్కులు సాధించి పెట్టడానికి వారి పక్షాన పోరడానికి బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం అట్లానే త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి మరి పార్లమెంటులో ఏనాడైనా అది రెండు వేల తొమ్మిది కావచ్చు రెండు వేల నాలుగు కావచ్చు అప్పటి నుండి టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు పార్లమెంట్లో తెలంగాణ అనేటటువంటి మాట మాట్లాడేది కేవలం ఈ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే పార్లమెంట్ ఎన్నికలలో దయచేసి మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలు ఆలోచించి బీఆర్ఎస్ పార్టీని పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను ఎందుకంటే కాంగ్రెస్ పార్లమెంట్లో ఉన్న ఎన్నడూ వాళ్ళు తెలంగాణ గురించి మాట్లాడలే బీజేపీ పార్లమెంట్లో ఉన్న ఎన్నడూ వాళ్ళు తెలంగాణ గురించి మాట్లాడలే కేవలం మాట్లాడేటటువంటి పార్టీ తెలంగాణ హక్కుల కోసం కొట్లాడేటటువంటి పార్టీ గిదే గులాబీ జెండా గిదే బీఆర్ఎస్ పార్టీ కాబట్టి రానున్న పార్లమెంట్ ఎన్నికలల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను పార్లమెంటుకు పంపించవలసిందిగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలను మనస్ఫూర్తిగా కోరుతూ మరి మహబూబ్ నగర్ జిల్లాకు వరప్రదాయని ప్రాణప్రదమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి నేషనల్ స్టేటస్ కోసం ప్రయత్నం చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం